ఒక్క మనిషి ఈరోజు ప్రారంభించినటువంటి ఈ యొక్క చరిత్రకు సంబంధించినటువంటి బుక్ గ్రూప్ లో డిస్కషన్ జరిగింది. నేను ముందుగా చెప్పిన, నేనైతే రావడానికి సిద్ధంగా ఉన్నారు, మరి ఎంతమంది వస్తున్నారని చెప్పేసి గ్రూప్ లో పెట్టినాను. ఎప్పుడైతే ఒక గ్రూప్ లో మనం ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకునే ప్రయత్నంలో ఈ రోజు ఇక్కడికి వచ్చినామంటే మన కురుమలు ఎక్కడైనా కూడా మాట ఇస్తే నిలబెట్టుకుంటారని గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వంలో చూసినాం, కేసీఆర్ వంద సార్లు అన్నాడు, హరీష్ రావు వంద సార్లు అన్నాడు, కురుమలు మాట ఇస్తే తప్పరాయా అని చెప్పేసి. మళ్ళీ ఏడ తప్పినామేనా? తప్పినామా? ఏడ తప్పలే. కానీ రాజకీయ నాయకులు హండ్రెడ్ పర్సెంట్ మాట తప్పుతున్నారు, అవునా కాదా? మరి ఈ రోజు చూసినట్టయితే రాజకీయంలో ఎక్కడ చూసినా ఆ రెడ్డి ఉన్నాడు, ఈ రెడ్డి ఉన్నాడు, ఆ దొర ఈ దొర, మన కురుమలకి ఏవి సీట్లు ఏమైనా ఉన్నాయా? అడుగుదామంటే ఎవరన్నా ఒక నోరు తీస్తే ఈ నోరు ఎట్లా ముప్పియాలని చూస్తారు ఫస్ట్. మరి ఇక్కడ ఈ విషయం తీయాలనో తెలు నాకైతే తెలుస్తలేదు, కానీ రాష్ట్రానికి మనకు kuruma సంఘం అధ్యక్షుడని పెద్ద మనిషి పెట్టుకున్నాం. మరి అన్ని పోస్ట్ ఆయన్నే గుర్తకట్టుకొని రాసి పెట్టుకున్నా నాకైతే తెలుస్తలేదు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తము చేతుల్నే పెట్టుకుండు. మరి ఎందుకు పెట్టుకుందో? వేరే వాళ్ళు లేరా? వేరే వాళ్ళకి అవకాశం ఇయ్యరా? మరి యూత్ లేరా? చాలా మంది ఉన్నారు, అందరికి ఒకసారి అవకాశం ఇవ్వండి. లేరా అందరూ? చాలా మంది ఉన్నారు. నేను నిజంగా చెప్తున్నాం, అసలు ఏమైతుందో మాకు అర్థమైతలేదు ఆడ. అసలు ఏమైతుంది? ఇతర రెడ్డిలకు ఎవరికైనా చిన్న సమస్య వస్తే ఒక గ్రూప్ లో పెడితే వందల మంది వేల మంది స్పందిస్తారు. మళ్ళీ కురుమలకు సమస్యలు వస్తే ఎవరు స్పందిస్తారో చెప్పండి. చిన్నగా వేదిక ఏర్పాటు చేసుకుంటాం, బాగానే ఉంది. మరి ఇక్కడ కొందరు మరి నేను ఉన్నాను మీకు అండగా అని చెప్పేసి సపోర్ట్ ఇస్తున్నారు. వాళ్ళకు ఎప్పటికీ నేను రుణపడి ఉంటా, మీ సపోర్ట్ కూడా ఉండాలి అన్న. అన్న చెప్పిండి ఇప్పటిదాకా ఏదున్నా నా వాళ్ళకే ఇస్తాను. మరి అదే విధంగా ఈరోజు మీడియా రంగమే కావచ్చు, బిజినెస్ రంగమే కావచ్చు, మీడియా రంగంలో కూడా మన కులానికి సంబంధించిన ఛానల్స్ ఉన్నాయి. ఎంతమందికి తెలుసు పోని చెప్పండి. ఇక్కడ మన కులానికి సంబంధించిన వాళ్ళు ఛానల్స్ పెట్టింది ఎంతమందికి తెలుసు? తెలుసుకునే ప్రయత్నం మనం చేస్తలేము. దయచేసి మన కమ్యూనిటీలో కూడా మీడియా సంస్థలు ఉన్నాయి, వాళ్ళకు మనం సపోర్ట్ చేస్తే ఇంకా ముందుకెళ్తుంది. మరి ఈరోజు జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్ అక్కడ ఇంటిమేషన్ కూడా లేదంట. దయచేసి మనం ఏ కార్యాచరణ చేసినా కూడా ప్రతి ఒక్కరం, మనకు సోషల్ మీడియా ఉన్నది, ఉందా లేదా? మరి ఈరోజు సంపత్ అన్నని ఈరోజు చూస్తుంటే నాకు నిజంగా గర్వంగా ఉంది. ఎందుకంటే కాళ్ళు చేతులు గట్టి ఉండి స్టాండర్డ్ ఉన్న మనమే పోరాటం చేయలేకపోతున్నాం. అన్నయ్య అలా సిద్ధం అయిపోయిందంటే రియల్లీ వండర్ఫుల్. గట్టిగా క్లాప్స్ కొట్టాలి. అసలు నాకు ఎన్ని రోజులు సంపత్ అన్న ఏ రోజులో కూడా నేను లైవ్ లో చూడలేదు, ఫస్ట్ టైం చూసిన ఈ రోజు సంపత్ అన్న చూడనీకనే వచ్చిన. నేను నిజంగా చెప్తున్నా, గ్రూప్ లో పెడతాడు, స్క్రిప్ట్ ఎంత బాగుంటది అంటే సీనియర్ జర్నలిస్ట్ పెడతాడో పెట్టాడో అని అంత బాగా పెడతాడు. అసలు ఈయన ఎవరయ్యా సీనియర్ జర్నలిస్ట్, మళ్ళీ ఈయన దగ్గర అంతగానము మైండ్ పవర్ ఎందుకు ఉంది అని చెప్పేసి చాలా రోజులు అని ట్రై చేస్తున్నా. బట్ అన్న నాకు పర్సనల్ కూడా మెసేజ్ పెడతాడు, సీన్ అన్న నువ్వు ఏడు ఉంటావు ఏంటంటే, మన నుండి దూరం ఏం కాదు, పక్కకి ఈ బాలపురంలో లడ్డు ఫేమస్ అని ఉంటుంది చూసినా, అదే ఊర్లో ఉంటా.
మరి సీనన్న ఏం చేస్తాడు? మరి ఇంత మాట్లాడిగా ధైర్యం చేస్తున్నా అంటే కుర్మనిగా గంత మాట గట్స్ ఉండయా? ఉండయా? మరి మన కులానికి సంబంధించి మనం కూడా ఒక రంగంలో ఉండాలని చిన్న కంకణం నేను కూడా కట్టుకున్నా. నా చిన్నప్పుడు కార్యాచరణ ఏంటంటే రెండు నిమిషాలలో చెప్తా, ఎక్కువ టైం తీసుకోను. నా అయ్య చిన్న ఉన్నప్పుడు గొర్రెలు మేపుతుండే, మా అయ్య చిన్న ఉన్నప్పుడు గొర్రెలు మేపుతుండే, నేను పెద్దగా దాకా గొర్రెలే మేపిండు. మా అయ్య గొర్రెలు మేపిండు, నేను గొర్రెలు మేపినా, మా అయ్య మేపిండు, నేను మేపి, నేను కూడా గొర్రెలు మేపుకుంటూనే ఉండాలా. మరి నేనంటూ ఒక మంచి వ్యవస్థలకు పోవద్దా? పోవద్దా? ప్రశ్నించే వ్యవస్థలకు పోవద్దా? వీళ్ళకి ఎందుకు వచ్చినా తెలుసా జర్నలిజం? నేను ఎక్కువ చదువుకోలే, నేను చదువుకుని ఇంటర్ ఫెయిల్, ఇంటర్ ఫెయిల్ అయినా కూడా ఇలా జర్నలిజంలో నా పేరు నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నా. మా గొర్రెలు ఒక షేన్లో పడితే మా నాయన ఒక కాపైన కొట్టిండు. కొట్టినాక నేను పంచాయతీ పోయినా పోలీస్ స్టేషన్లో నిలబెట్టిండు. మరి అక్కడ ఏ కులపులను పిలిస్తే రాలే. ఓ పటేల్ దగ్గరకు పోయినా పటేల్ వచ్చిండు. పటేల్ రాగానే కుర్చేసారు, మా అయ్య కుర్చేయలే, నా కుర్చేయలే. అప్పుడు అర్థమైంది మన దగ్గర రెండిట్లా లేవని ఒకటి ఉండాలి. ఉంటే తెల్ల బట్టలన్నా లేకున్నా పైసలన్నా, లేదంటే ఎదిరించే దమ్ము ధైర్యం అన్నా కావాలి. అప్పుడు అర్థమైంది అంటే ఈ రెండు మన దగ్గర ఇప్పుడు లేవు కాబట్టి ఏం చేయాలనుకుంటే అప్పట్లో ఒక మిత్రుడు బండ నవీన్ కుమార్ అని చెప్పేసి వి సిక్స్ లా వాయిస్ ఓవర్ చేస్తుండే అప్పట్లో. అమ్మ మన కురుమల దాంట్లో ఒక వజ్రం అయితే ఉన్నాడు రా ఛానల్లా అనుకున్నా. మెల్లగా ఆయన తోటి దోస్తాను చేసిన. నిజం దోస్తాన్ని ఎట్లా చేసిన అంటే ఆయన పలకరియకున్నా నేను పలకరించిన, ఆయన బిజీ ఉన్నా మళ్ళీ నేను పలకరించిన, ఎటు పోయి ఆయన ద్వారా నేను ఒక జాబ్ సంపాదించాలని చెప్పేసి చిన్న అవకాశం తీసుకున్నా. మరి తను చేసినటువంటి సండే సండే ప్రోగ్రాంలో నాకు అవకాశం ఇచ్చింది ఒక చిరు యాంకర్గా. మరి అక్కడి నుంచి నా ప్లాట్ఫామ్ స్టార్ట్ చేసి ఈరోజు ఎన్నో ఛానల్స్ లలో చేసిన. పాషం యాదగిరి తాత ఎప్పుడు అంటాడు, అరే బిడ్డ ఏడున్నా నీకు ధైర్యం నేనున్నారా, ఏం టెన్షన్ పడకు, పైస పరంగా లేదు కానీ నా దగ్గర మాట పరంగా ఉంది, ఎప్పుడు కూడా నీకు ఏ అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయి బిడ్డ అంటాడు. మనం మనకు సరిపోదు అంత పెద్ద మనిషి ఉండి మనం ఆ పెద్ద మనిషిని ఎక్కడన్నా మనం గర్వంగా ఉపయోగించుకుంటున్నామా చెప్పండి. పాషం యాదగిరి అంటే యావత్ తెలంగాణ ప్రపంచంలో కాదు, ఆంధ్రాలో కూడా ఎక్కడ కూడా గుర్తుపట్టడం వాళ్ళు ఉండరు. అంత పవర్, అంత టాలెంటెడ్ పర్సన్, అవునా కాదా? మరి అటువంటి పెద్ద మనుషులు ఉన్నాక మన కమ్యూనిటీలో మనం చాలా వెనకబడి ఉన్నాం ఇప్పటి కూడా. ప్రతి ఒక్కరు రాసుకుంటారు బ్యాక్గ్రౌండ్ లో రెడ్డి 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 అని. మనం ఎందుకు కుర్మాన్ రాసుకోనికి ఇంకెంకైతున్నామో అర్థమైతలేదు. ఇట్లా కాదు, నా పేరుని నేను ఏదన్నా ఒకటి బ్రాండ్ చేసుకోవాలంటే నా పేరు శ్రీనివాసు. ఆ దానికి ఏం చేసినా అంటే ఏ పేరు పెట్టినా ఖరాబ్ అవుతుందేమో, నీళ్ళలో నానేస్తే మరా మెత్తగా అవుతుందేమో అని ఈ gongadi అయితే గట్టిగా ఉంటుందిరా నాయన అని చెప్పేసి gongadi పక్కకు ఆడి చేసుకున్నా. నిజం, gongadi సీనన్న నాకు నేనే నామకరణం చేసుకున్నా. ఛానళ్ళలో వేరే పేరు పెడితే నాకు వద్దు భయ్, ఈ పేరు పెడతానని నేను ప్రోగ్రామ్ చేస్తాను, నీకు నచ్చితే పెట్టుకో లేకుంటే లేదని చెప్పేసి ఇప్పటికి ఆరు నుంచి ఏడు ఛానళ్ళలో చేస్తున్నా నేను.
ఆరు నుంచి ఏడు ఛానల్. మళ్ళీ మీకు డౌట్ వస్తుండొచ్చు, ఆరు నుంచి ఏడు ఛానల్ అంటుండే ఏడ కనిపిస్తలేడు అంటే మనం దాన్నే వెనకబడ్డాం, అవునా కాదా? గొంగడని కొడితే gongadi సునీత రెడ్డి వస్తుంది, మళ్ళీ ఇక మనలు వేరే ఇద్దరు ముగ్గురు వస్తారు, కానీ నా గురించి రాదంటే మీరు కరెక్ట్ సెర్చ్ చేయరు. నా ప్రోగ్రామ్ లో ఒక్కొక్క వీడియో టూ మిలియన్స్ వ్యూస్ ఉన్నాయి ఉన్నాయి, కానీ మీరు చూడరు. ఎందుకు చూస్తారు? మీకు అవసరం లేదు. నేను ఒక్కటే చెప్తున్నా, మన వాళ్ళు ఎవ్వరు దేంట్లో ఉన్నా కూడా మీ సపోర్ట్ కావాలి, పైసలు చేయాల్సిన అవసరం లేదు. మీరు జస్ట్ వాళ్ళు చేసేటువంటి ప్రోగ్రామ్ సపోర్ట్. మరి అలా ఒక గర్వంగా చెప్తా, లెజెండ్ మీడియా అని చెప్పేసి ఈ ఛానల్ ఎవరిదో తెలుసా? ఎవరిది? మనోళ్ళది. మన ప్రోగ్రామ్ అవుతుందని చెప్పేసి ఇక్కడ కెమెరా పెట్టి రికార్డ్ తీసుకొని రేపు ప్రతి ఒక్కరు కట్టింగ్ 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 అప్లోడ్ చేస్తారు. మనం చూద్దామా? మరి ఏం చూడొద్దా? చూద్దామా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ లెజెండ్ టీవీని ముందు సబ్స్క్రైబ్ చేసుకోరు, ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు మనకు సపోర్ట్ చేసినప్పుడు మనం మనం ఇచ్చే ఫుల్ సపోర్ట్ ఏంటంటే సబ్స్క్రైబ్ మాత్రమే. మన వీడియోలు మనం మాట్లాడే మనం చూసి మనం షేర్ చేసినప్పుడు మనం గొప్పలు అవుతాం. రవణ రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూకి పోయిండు హిట్ టీవీలో. మరి రవణ ఒగ్గు కళాకారుల గురించి ఒక చిన్న విషయం చెప్పిండు, నాకు బాగా నచ్చింది. ఒగ్గు కళాకారులు మళ్ళీ వేయనక రాత్రనక పగలనక కష్టపడి dolu కొట్టి తాళాలు కొట్టి కథలు చెప్పి వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే ఆఖరికి కనీసము హెల్త్ బాగాలేకపోతే హాస్పిటల్కు చూపించుకునే పరిస్థితిలో కూడా లేరు. తెలంగాణ సీఎం ఆ కేసీఆర్ మళ్ళీ ఏం చేసిండేమో తెలియదు కానీ మరి ఈ సీఎం రేవంత్ రెడ్డి అన్న మా గొల్ల గొల్ల కురుమ అని చెప్పేసి వాళ్ళు మనం యాడ్ చేసుకుంటారు, కానీ మనం ఈ రోజు దాన్ని యాడ్ చేసుకుంటున్నాం, వాళ్ళని చేసుకోము, ఎందుకంటే ఆ టెక్నిక్ మనకు తెలియదు, అవునా? ఉమ్. మరి ఈరోజు ఇంత చక్కటి తెలంగాణ రాష్ట్ర kuruma సంఘం ఆధ్వర్యంలో ఏర్పరచుకున్నటువంటి beerappa మరియు కురుమ కుల చరిత్ర పుస్తక ఆవిష్కరణకు ఇచ్చేసినటువంటి కుల పెద్దలందరికీ ప్రత్యేకంగా చేతులెత్తి శరణార్థులు తెలియజేస్తున్నా. మరి నేనేదైనా తప్పుగా మాట్లాడితే ప్రతి ఒక్కరు క్షమించాల్సిందిగా కోరుతున్నా. జై kuruma, జై జై kuruma.